రైట్, ఎట్టకేలకు జైలు నుంచి బయటికి వచ్చారు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. తిహార్ జైలు నుంచి కేజ్రీవాల్ విడుదలయ్యారు. ఆప్ మంత్రులు, క్యాడర్ అందరూ కూడా తరలి వచ్చారు. కేజ్రీవాల్ కు ఘన స్వాగతం పలికేందుకు క్యాడర్ అంతా తరలి వచ్చారు. వారితో పాటు పంజాబ్ సీఎం మాన్ కూడా అక్కడికి వచ్చారు. మార్చి 21న లిక్కర్ కేసులో జైలుకు వెళ్లారు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. అయితే ఇప్పుడు తిహార్ జైలు నుంచి కేజ్రీవాల్ విడుదలయ్యారు. బెయిల్ పై విడుదలయ్యారు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. దాదాపు 5.5 నెలల పాటు ఆయన జైల్లోనే ఉన్నారు. జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత సీఎం కేజ్రీవాల్ కు ఘన స్వాగతం పలుకుతుంది పార్టీ కేడర్. తిహార్ జైలు నుంచి కేజ్రీవాల్ విడుదలైన విజువల్స్ ని మనం TV9 screen పైన చూస్తున్నాం. అక్కడ వర్షం పడుతుంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అక్కడ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా ఘన స్వాగతం పలుకుతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఆ కార్యకర్తలు, మంత్రులు, క్యాడర్ అంతా కూడా ఆయనకు ఘన స్వాగతం పలకడానికి అక్కడికి తరలి వచ్చారు. కేజ్రీవాల్ కి స్వాగతం పలికేందుకు పంజాబ్ సీఎం మాన్ కూడా అక్కడికి చేరుకున్నారు.